దళిత సోదరులకు, బహుజన తమ్ముళ్లకు అందరికీ జైభీములు. 93 రోజులు అంబేద్కర్ విగ్రహాన్ని గాయపరిచినటువంటి వారు గాయపరిచినటువంటి దినం నుండి ఇప్పటి వరకు 93 రోజులు అయ్యింది. అయితే ఆ చేసినటువంటి దోషుల్ని పట్టించమని, శిక్షించమని మనం నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ చట్టపరంగా వారికి శిక్ష పడే విధంగా చేసేటటువంటి విధంగా పోలీసు వారిని కలవటం జరిగింది. అటువైపు నుంచి మనకి ఏ విధమైనటువంటి న్యాయం కూడా జరగలేదు. తర్వాత ఇప్పుడు జరగవలసినటువంటి విగ్రహ ఆవిష్కరణని స్థానిక ఎమ్మెల్యే ద్వారా చేసుకోవాలనుకుంటున్నాము. దానికి కూడా అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసి తదనంతరం జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి మన ముందు. ఒక స్థలం విషయం అయితేనేమి, మరి దోషులను పట్టుకునే విషయం అయితేనేమి, మరి విగ్రహాన్ని ఆవిష్కరించుకునే విషయం మూడు ఉన్నాయి. మూడిట్లలో రేపు 20వ తేదీ ఒకటి అయిపోతే మన ముందు రెండు ఉంటాయి. ఒకటి వచ్చి రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ శాఖ చేయాల్సినటువంటి పని, మరి ఇంకోటి వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టినటువంటి దోషుల్ని గుర్తించేటటువంటి విధానము ఇది మన ముందుంటుండగా వీటి విషయంలో అందరం కలిసి అటు పోలీసు వారి ద్వారా ఇటు రెవెన్యూ వాళ్ళ ద్వారా మన యొక్క హక్కులకు సంబంధించి తగినటువంటి న్యాయం మనకు చేకూరే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళి ఆ కార్యక్రమాలని జయప్రదం చేసుకుంటూ మనలో ఉన్నటువంటి ఐక్యత, మనలో ఉన్నటువంటి సోదరి భావము, మనలో ఉన్నటువంటి విధమైనటువంటి దళిత సంబంధాలను కలిగి దీన్ని ముందు కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గోపాలన్న అధ్యక్షులు గారికి, ఇక్కడ చేరినటువంటి దళిత సహోదరులకు జైభీములు తెలుపుకుంటున్నాను.
మన భౌతిక దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కరణానికి ఈ రోజుకి 93 అయింది.
ఈ 93 రోజుల నుంచి కూడా సరే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజ్యాంగబద్ధంగా శాంతియుత మార్గంలో మనం నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము.
చెప్పయ్యా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమాన్ని, ఈ నిరసన కార్యక్రమాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సరే అందరికీ కమ్యూనికేషన్ చేసుకొని ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా సరే నిరంతరాయంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి ముఖ్యంగా గోపాలులకి నా యొక్క జైభీములు.
పెట్టి అట్లా.
అయితే రేపు 20వ తేదీ జరిగేటువంటి కార్యక్రమంలో జన సమీకరణలో కొంచెం సన్నగిలినది అనేది నాకు ఒక రవ అనుమానం, కొంచెం అనేది నాకు కొంచెం అనుమానంగా ఉంది. అనుమానం అంటే అందరి మీద కాదు, కొంచెం ఉత్సాహం అనేది తగ్గింది అనిపిస్తుంది నాకు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సరే సీరియస్గా తీసుకొని వారి వారి స్థాయిలో 20వ తేదీ కనీసం 5,000 మందికి తగ్గకుండా మన దళిత బహుజనులు ఇక్కడ సమీకరించుకొని ఆ రోజు విగ్రహాన్ని ఓపెన్ చేసుకుంటే మన యొక్క ఉనికి ఆ రోజు నిలబడుతుంది అనేది నా యొక్క విశ్వాసం. దీన్ని అందరూ కూడా బాధ్యతాయుతంగా దీన్ని సీరియస్గా తీసుకొని ఆ రోజు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి జై భీములు. జై భీమ్.
ఐక్యవేదిక నాయకులకు జై భీములు తెలియజేస్తూ, ఈరోజు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి విగ్రహం విధ్వంసానికి గురై 93 రోజులు అయిన సందర్భంగా ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, మన ముందు అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా విగ్రహం విధ్వంసం గురైన కారణంగా మరియు స్థలం భవన నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమం ఉన్నప్పటికీ మన తక్షణం మన ముందున్నటువంటి ఈ పొద్దుటి రోజు మంగళవారం రోజు 20వ తారీఖున భీమరావు అంబేద్కర్ గారి విగ్రహం ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం ధన్యవాదాలు తెలియజేస్తూ, దాన్ని మనం ఆ కార్యక్రమే వీటన్నిటినీ ఇప్పుడు పక్కన పెట్టేసి ఆ కార్యక్రమే మనం ధ్యేయంగా తీసుకొని లక్ష్యంగా తీసుకొని ఒక భారీ ఎత్తున సమీకరణ చేసి ఆ కార్యక్రమం విజయవంతంగా డిసిప్లిన్గా, అంటే దళితులు అలగాని జనం వాళ్ళ మీటింగులు, వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తనలు అట్లున్నాయి అనేది కాకుండా ఒక డిసిప్లిన్, భీమరావు అంబేద్కర్ గారు నేర్పించినటువంటి డిసిప్లిన్ పద్ధతిలో, వారంటేనే డిసిప్లిన్, వారంటేనే జ్ఞానం. ఆ పద్ధతిలో ఆ ప్రోగ్రాన్ని ఇక్కడ పాల్గొనేటువంటి అందరికీ, ఇతరులకు అందరికీ కూడా కనువిప్పు కలిగే విధంగా ఆ ప్రోగ్రాన్ని మనం ఒక ఉన్నత జరుపుకోవాలని, జరుపుకోవడానికి మీ అందరూ సర్వశక్తులను వడ్డీ జన సమీకరణ చేసి దాన్ని విజయవంతాన్ని సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.